Hi friends, welcome to our channel. Daily wear saris కొత్తవి వచ్చినాయి చూడండి. కలర్స్ చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. చూడండి, royal blue colour, red colour, orange colour, dark pink ఉంది, నావీ బ్లూ కలర్ కూడా ఉంది. పెద్ద బార్డర్ శారీస్, డైలీ వేర్ శారీస్ చాలా బాగుంటాయి యూసింగ్కి. వెయిట్లెస్ శారీస్ చూడండి, రెడ్ కలర్కి ఎంత బాగా ఇచ్చారో డిజైను. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి, బార్డర్ వచ్చి రెడ్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ వచ్చింది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఇచ్చారు, డిజైన్ కూడా వచ్చింది బ్లౌజ్కి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ శారీ. ఇది yellow colour sari. Light sky blue colour border ఇచ్చారు. ఇది చూడండి, డార్క్ పింక్ వచ్చి ఆరెంజ్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ ఉంది, స్క్వేర్ టైప్లోని గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడండి, నావీ బ్లూ కలర్ శారీ ఎంత బాగుందో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ క్రిస్మస్ లోపు అయితే ఆఫర్స్ ఉంటాయండి, డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి, కలర్స్ అన్నీ బ్రైట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఈ ఫెస్టివల్ అప్పుడు పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి వచ్చి బార్డర్, ఈ డార్క్ పింక్కి వచ్చి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చారు, పళ్ళు బార్డరు. బ్లౌజ్ చూడండి. చూడండి, చాలా బాగున్నాయి. చూడండి colours. Okay, thank you for.